హాయ్ హలో అందరికీ, welcome back to my channel. ఈ వీడియోలో మనం ఎప్పుడైనా బట్టల పైన ఎలాంటి మరకలు, మెహందీ కానీ ఇంక్ కానీ పసుపు మరకలు కానీ ఇలాంటివి ఏవైనా సరే సబ్బుతో అస్సలు పోవు. మనం ఇప్పుడు ఈజీగా ఎలా వీటిని వాష్ చేసేసుకోవాలో చూద్దాము. దీనికి బ్రష్ పెట్టి రుద్దాల్సిన అవసరం అస్సలు లేదు, ఎక్కువసేపు నానబెట్టాల్సిన అవసరం కూడా లేదు. ఇక్కడైతే నేను తీసుకున్న డ్రెస్ పైన కంప్లీట్గా ఇవి మెహందీ స్ట్రెయిన్స్ పడ్డాయి. ఇవి టూ టైమ్స్ కూడా నేను వాష్ చేసినా కూడా సబ్బుతో అస్సలు పోలేదు. ఇప్పుడు దీన్ని నేను ఈజీగా ఎలా క్లీన్ చేస్తానో చూసేయండి. వీడియోని ఎండ్ వరకు చూసి తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ అయితే గ్యాస్ పైన ఒక గిన్నె తీసేసుకొని దాంట్లో సగం వరకు వాటర్ బాగా వేడి చేయాలి. ఇవి బాగా వేడైన తర్వాత ఈ టాప్ని తీసుకొని మనం దీంట్లో మొత్తం నిండే వరకు దీన్ని అయితే ముంచేసుకోవాలి. ఇక్కడ నేను జస్ట్ హోల్డర్తో పెట్టాను, ఎందుకంటే వాటర్ అయితే చాలా చాలా వేడిగా ఉన్నాయి. ఇక్కడ మీకు మరకలు చూస్తే తెలుస్తాయి, ఈ మెహందీ స్ట్రే stains అయితే అస్సలు ఈజీగా అయితే పోవు. అందుకే నేను బాగా మరిగిచ్చేసి ఇవి మనకి కొంచెం ఇలా మరుగుతూ ఉండేంత వరకు అయితే దీన్ని ఉడికించుకోవాలి బాగా. ఇంకా ఇక్కడైతే నేను నిమ్మకాయ తొక్క ఉంటుంది కదా, అది వేసాను. అది వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ ఇలా ఉంచేసుకొని మనం దీన్ని ఆపేసుకొని ఇలాగే ఉంచుకోవాలి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు. మనం ఇలా చేస్తే ఏంటంటే మనకి ఆ stains అనేది ఈజీగా మనం ఏం రుద్దాల్సిన అవసరం లేకుండానే పోతాయి. చూసారు కదా, ఇక్కడ కలర్ ఆల్రెడీ కూడా పోతుంది మనకి మెహందీ కలర్. సో ఇక్కడ నేను ఇంకేం రుద్దట్లేదు, వాటర్ అయితే ఫస్ట్ అంతా తీసేసుకొని టాప్ని మనమైతే ఎండలో ఆరబెట్టాలి. ఎండలో బాగా ఆరబెడితేనే మనకి ఇంకా ట్వంటీ పర్సెంట్ ఉన్న మరకలు కూడా పోతాయి. మనం ఇలా చేయడం వల్లే ఎయిటీ పర్సెంట్ వరకు మరకలు అయితే పోయి అంతా క్లీన్గా కనిపిస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, మరకలు అయితే అస్సలు లేవు. ఇప్పుడు మనం దీన్ని డ్రైన్ చేసేసుకొని ఎండలో అయితే ఆరబెట్టేసుకుందాం. ఇవి ఎండలో ఆరేయడం వల్ల మనకు కొద్ది కొద్దిగా ఉన్న ఇంకా చిన్న మరకలు కూడా మనకి పోయి మంచిగా క్లీన్ అయిపోతాయి. ఇక్కడ చూసారు కదా టాప్ ఎంత కొత్తగా అయిపోయిందో. సో ఇలా మనం ఈజీగా మరకలు అనేది పోగొట్టేసేయచ్చు. ఇంకా దీన్ని బ్రష్ కూడా యూజ్ చేస్తే డ్రెస్ పాడయ్యే ఛాన్సెస్ అనేవి ఉంటాయి. అందుకే నేను ఇలాంటి టిప్తో మీరు ఈ ఫాలో అయిపోండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి ఎలా ఉందనేది నాకు కామెంట్స్లో చెప్పేసేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను వీడియోస్ పెట్టగానే మీకు వచ్చేస్తాయి. Thank you so much for watching. Please follow for more videos. Bye bye.